Hello all, welcome back to our channel Unique Varma. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రికార్డ్ చేసి ఆల్మోస్ట్ 2.5 మంత్స్ అవుతుంది. ఒక వీడియో, షార్ట్ వీడియో అనేది నేను పోస్ట్ చేశాను. అది ఒకటి టేస్ట్ చేస్తా కొబ్బరి రొట్టి అని చెప్పి. మీరు ఎవరైనా చూడకపోతే కనుక అది నేను ట్యాగ్ చేస్తాను కింద, చూడండి అది కూడా. ఇదేంటంటే నేను అప్పుడే పోస్ట్ చేయాల్సింది, కాకపోతే ఏంటంటే నేనేంటంటే ఇక్కడికి వచ్చాక కొంచెం ట్రీట్మెంట్ అది తీసుకుంటాం, హెల్త్ ఇష్యూస్, మా బాబుకి బాగాలేదు మధ్యలో, ఇంకా వన్ బై వన్ ముగ్గురికి ఎవరికి బాగాలేదన్నమాట. సో ఇంకా ట్రీట్మెంట్స్ అవి సరిపోయింది. అలాగా అప్పుడు పోస్ట్ చేయాల్సిన వీడియో నేను వచ్చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా లేట్ అయింది పోస్ట్ చేయటం కూడా. లేదు, నేను చెప్పాను కదా ఇక్కడ నుంచి ఛానల్ అనేది నేను కొంచెం వీడియోస్ అనేది పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇలా చేస్తాను అని చెప్పి అన్నాను కదా, అందుకే నేను వీడియోస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, రెండు కూడా చేస్తాను. మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు కావాలి. ఇది వచ్చేసి కుకింగ్ వీడియో అనమాట. ఏం లేదు, కొబ్బరి రొట్టె అండి. కొబ్బరి రొట్టె చాలామందికి ఐడియానే ఉంటుంది. ఇటు అమ్మ సైడ్ అయితే నేను మ్యారేజ్కి ముందు ఎప్పుడు తినలేదు, మ్యారేజ్ అయ్యాకే తిన్నాను అత్తమ్మ చేసినప్పుడు. సో ఎప్పుడైనా నేను వచ్చే టైంలో కనుక అత్తమ్మ చేస్తే ఇక్కడ తీసుకొచ్చేదాన్ని, అమ్మ దగ్గర తీసుకొచ్చేదాన్ని. అలా అమ్మ కూడా బాగుందంటాం, అలా చాలా ఇష్టం అనమాట. అమ్మకు కూడా ఈ కొబ్బరి రొట్టె అంటే చాలా ఇష్టం. ఒకసారి అయితే చెల్లి మ్యారేజ్ అయ్యాక అత్తమ్మకి కాల్ చేసి, అమ్మ వదిన గారు ఇది ఎలాగా అని చెప్పి ప్రాసెస్ కనుక్కొని చెల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు, అంటే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు, వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళామన్నమాట. అక్కడ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా బాగుంది, ఫ్లేవర్ చాలా బాగుంది అని చెప్పి తిన్నారు. ఇది వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఎప్పుడు చేయాలి చేయాలి అనుకుంటాను, కానీ ఏమో నాకు ఇంట్రెస్ట్ రావాలి. ఇంట్రెస్ట్ వస్తే కనుక చేసేస్తాను. ఆ ఇంట్రెస్ట్ అనేది రావాలన్నమాట. దీనికంటే టఫ్ ఏంటంటే తాటి రొట్టె అని చెప్పి నేను అనుకుంటాను. అది కరెక్ట్గా కుదరాలి, ఆ కన్సిస్టెన్సీ అది అంతా కుదరాలన్నమాట. సో అదైతే చేశాను ఒకసారి, కానీ వీడియో రికార్డ్ చేయలేదు. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొబ్బరి రొట్టె అనేది చాలా ఈజీ అనమాట. ఏం లేదు, మీ దగ్గర బియ్యపు రవ్వ లేదనుకోండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అది నీట్గా రవ్వ పట్టేసుకోండి. మిక్సీలో వేసి రవ్వ పట్టేస్తే మనకి రవ్వ పట్టగా కింద కొంచెం పిండిలాగా కూడా వస్తుంది కదా, ఆ పిండిని కూడా ఉంచేయండి. అలాగే ఉంచేసి ఫస్ట్ ఇలా వేడి వాటర్ ఉన్నాయి కదా, అలా హాట్ వాటర్ అనేది బాగా మరిగేలాగా వాటర్ని బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వలో బెల్లం మీకు ఎంత కావాలంటే అంత బెల్లం యాడ్ చేసుకోండి. పచ్చిశనగపప్పు కూడా సేమ్ మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. అలానే ఉప్పు మ్యాండేటరీ, బెల్లము కొబ్బరి కూడా మీకు ఎంత మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. బట్ మేక్ ష్యూర్ that కొబ్బరి అనేది కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి.
అన్నీ కలిపి ఆ హాట్ వాటర్‌తో మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అంటే ఆ కన్సిస్టెన్సీ అనేది చూసారు కదా! ముందు చూపించారు కదా అత్తమ్మ. ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మీరు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు దాన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తే రవ్వ అనేది నానుతదనమాట. ఆ హాట్ వాటర్‌లో నాని ఆ కన్సిస్టెన్సీ అలానే కంటిన్యూ అవుతా ఉంటది. సో, నాని అలా ఉంటది. దాన్ని మళ్ళీ ఒకసారి మొత్తం పైనుంచి కిందకంతా మిక్స్ చేసేసుకొని, యాక్చువల్‌గా ఇక్కడ నాది నాన్ స్టిక్ కొంచెం పాడైంది. అందుకు ఇలా ఏం చేశారంటే అత్తమ్మ అరిటాకు అది వేసుకొని ఆ అరిటాకులో ఆయిల్ వేయాలన్నమాట. ఫస్ట్ కింద ప్యాన్‌లో కూడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే అరిటాకు పెట్టాక అరిటాకు మీద కూడా ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. మీకు తెలిసిపోద్దనమాట. అదే నాన్ స్టిక్ అయితే గనక ఒక ఫర్ సపోజ్ ఒక 2 గరిటెలు వేసుకుంటే అలా సరిపోతది. వేసుకొని దాన్ని మూత పెట్టేసి అలా సిమ్‌లో పెట్టి, అంటే మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని, సిమ్‌లో కూడా కాదు, మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని మీరు అలా పెట్టేసి ఉంచేయండి అనమాట. ఉంచేస్తే ఏమవుద్దంటే ఒకవైపు చక్కగా నీట్‌గా మంచి రెడ్డిష్ కలర్‌లో వేగిపోయి ఉంటది. కాకపోతే మీరేం చేస్తారంటే మధ్య మధ్యలో ఇప్పుడు అత్తమ్మ తిప్పారు కదా! అలా కొంచెం అటు ఇటు కదుపుతా అనేది ఉంచండి. సో that అది ఈక్వల్‌గా మనకి కింద వేగుతదనమాట, కాలుతది. ఇప్పుడు ఏం చేస్తారంటే దాన్ని ఒక ప్లేట్‌లోకి తీసుకుని, నాన్ స్టిక్ అయితే మనం ఈజీగా తిప్పేయొచ్చు. ఇప్పుడు అత్తమ్మ ఇలా చేస్తున్నారు కాబట్టి అలా ప్లేట్‌లో తీసుకొని మళ్ళీ ఇంకొక అరిటాకు అనేది పెట్టి దాన్ని తిరిగేశారనమాట. ఇలా తిరిగేసి పెట్టి మళ్ళీ సేమ్ ప్రాసెస్, అరిటాకులో కొంచెం ఆయిల్ వేయాలి, వేసి ఇది పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఆ లిడ్ అనేది క్లోజ్ చేశాక ఇప్పుడు కూడా అంతే, మీడియం టు హై ఫ్లేమ్. ఇప్పుడు ఇలా తిప్పారు కదా అత్తమ్మ, అలా తిప్పుతా మీరు కాల్చుకోండి. కాల్చుకుంటే రొట్టె అనేది చాలా బాగుంటుంది, ఈక్వల్గా కుక్ అవుతుంది అనమాట. నిజంగా ట్రస్ట్ మీ, అసలు ఈసారి రొట్టె అయితే ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ డే వచ్చేసి నేను అమ్మకి తీసుకెళ్ళాను బ్యాంక్లో. అమ్మ కూడా టేస్ట్ చేసి చాలా అంటే చాలా బాగా వచ్చిందని చెప్పి చెప్పింది అనమాట. అలానే ఆ రోజు అమ్మ దగ్గరికి కస్టమర్స్ వచ్చారు బ్యాంక్లో. వచ్చినప్పుడు ఆ ఆంటీకి టేస్ట్ చేయండి అని చెప్పేసి చాలా బాగుందని చెప్పి ఆవిడ రెసిపీ కూడా అడిగి తెలుసుకున్నారనమాట. తెలుసుకొని తర్వాత ఒకరోజు నాకు కాల్ చేసి అడిగారు, అరే దివ్య ఎలాగరా అంటే చెప్పాను రెసిపీ అనేది చేశారంట, ఆంటీకి కూడా చాలా బాగా వచ్చిందన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియోని నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching. Please do like, share, subscribe and comment to our channel Unique Varma. Bye.